ఆలోచన ఘనమైన నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ప్రేమ ఆహ్వానిస్తే ఎలా ఉన్న దేవుని పిల్లరా అందరూ బాగున్నారా ఉదయం లేచి దేవుని యొక్క వాక్యం ధ్యానించి ప్రార్థన జీవితం కలిగి ఉన్నారా ప్రభు రాకడ సమీపిస్తుంది కాబట్టి మనం విశ్వాస నిరీక్షణ కలిగి విశ్వాసం ద్వారా దేవుని యొక్క రాకడ మనము ఎంతగానో ఆనందంతో సంతోషంతో నిరీక్ష ఎదురు చూడాలా ఈ లోకంలో పోరాటాలు ఈ లోకంలో శ్రమలు ఈ లోకంలో బాధలు అవి తాత్కాలికమైనవి ప్రభువు రాకడ సమయంలో అవన్నీ కొట్టివయపడతాయి కాబట్టి ప్రస్తుత కాలంలో దుఃఖకరం అయినప్పటికీ దేవుడు రాకడం సమీపిస్తున్నా మన నిరీక్షణంగా కనిపెట్టుకొని విశ్వాసం ద్వారా ఆయన నమ్మిక ఉంచి ముందుకున్న సమ ప్రభునామం కూర్చున్న ప్రియా సహోదర కాబట్టి నీ విషయంలో గొప్ప కార్యం చేస్తాడు నీ సమస్యలు బట్టి నీ బలహీనపతి కృంగిపోదు బలహీనపడిపోదు దేవుని యొక్క స్థితిగతులు మార్చి నేను పూర్వం ఉన్నట్టుగా అనేకలకు ఆశీర్వదకరంగా దీవెనకరంగా మారుస్తాడు ఉదయ దేవుడు మనం అద్భుత అద్భుతవాగ్ధాన్ని మందరం కలిసి చదువుకున్నాం వశే గ్రంథం పన్నెండవ అధ్యాయం ఆరో వచనం కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలను కటికరమును న్యాయమును అనుసరించు ఎడతాక నీ దేవుని నమ్మిక ఎంచుము చూడండి ఎఫ్ఐఎమ్ని మరి మాట్లాడుతున్న విషయాలలో వశే గ్రంథంలో దేవుడు ఎందుకు నమ్మిక ఉంచాలని దేవుడు ఆశపడుతున్నాడు మనము ఈ లోకంలో జీవిస్తున్నాం అంటే మనకు ఒక ఆధారం కావాలా ఒక నమ్మకస్తులు కావాలా ఈ లోకంలో చూడండి మన బంధువుల విషయంలో స్నేహితుల విషయంలో ఈ లోకంలో మనం జీవిస్తున్న ప్రాంతం విషయం ఎరువు పొరుగు వారి విషయంలో మన సమస్యలకు నమ్మదగిన వాడు ఎవరూ లేరు నీ బలహీన స్థితిలో నీ అనారోగ్య స్థితిలో ఉన్నప్పుడు నేను నమ్మగారికి ఎవరూ నమ్మలేవు ఎందుకంటే నీ ఆరోగ్యం ఇచ్చేవాడు దేవుడే నీ ఆరోగ్యం కలగ చేసి దీన్ని సంపూర్ణ స్వస్థ కలిసేవాడు ఆయనకే ఉంది కానీ ఈ ఉదయ కాలశి వాగ్దం చూసిన ప్రియ సహోదరి దేవుడు దేవుడు కనికరంగాడు కాబట్టి ఆ యొక్క నిత్యము దేవుని నమ్మికే ఉంచాలా నీవు మొదటిగా ఏం చేయాలా ఆయన తట్టు తిరగాల దేవుని యొక్క తట్టు తిరుగుతే అంటే గత జీవితంలో మనం దేవునికి ఆయస్యంగా జీవించాము దేవుని వదిలిపెట్టాము ప్రార్థన జీవితం లేక కుటుంబ ప్రార్థన లేక సంఘం లేక సహవాసం లేక మరి అనేక రీతిగా మనము దేవునికి దూరం అయిపోయినాం తద్వారా మనం ఏం చేస్తున్నామంటే దేవునికైతే నువ్వు ఎప్పుడైతే దూరం అవుతావు ప్రార్థన జీవితానికి నువ్వు ఎప్పుడైతే దూ దూరం అయిపోతావో నీ చిన్న సమస్యకు నువ్వు భయాందోళన కలిగిస్తాడు అపవాది నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఏ పరిస్థితుల్లో దాని ఇంకా రెట్టింపు భయము రెట్టింపు ఆందోళన కలగజేసి నిన్ను కృంగతిస్తాడు అపవాది సాతాను సాధన కానీ దేవుడు అంటున్నాడు నువ్వు దేవుని తట్టు తిరిగిన ఎడల నువ్వు యొక్క దేవుని ఎంతో నిత్యం నువ్వు బ్రతుకు దినములన్నీ నువ్వు ఆయన నమ్మికే ఉంచాలని చెప్పేసి ఈ వర్ష గ్రంథం ద్వారా ఈరోజు తెలియజేస్తున్నాడు మనం నమ్మేది లోకంలో మనుషులు కాదండి మన మీద నమ్మకుండా మన మీద మనం కూడా నమ్మకం ఉంచుకోవడం ద్వారా అది ఎంతగానో నష్టాన్ని చేకూరుస్తారు కానీ మనకు నమ్మదగిన దేవుడు ఉన్నాడు ఆ నమ్మదైన దేవుడు మన పరిస్థితులను మన స్థితిగతులను మన ఆలోచన విధానాన్ని మన ప్రస్తుతం ఎదుర్కొన్న పోరాటాలను కన్నులో చూస్తున్నాడు దేవుడు కాబట్టి అనొచ్చు చూస్తున్నాడు కదా బ్రదర్ మరి ఈ సమస్య నాకు ఎప్పుడు పోతాయి అనొచ్చు కానీ దేవుడు తగిన సమయం అని నిన్ను హెచ్చిస్తాడు తగిన సమయం జ్ఞాపకం చేస్తాడు దేవుడు నీ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని తిరిగి నిన్ను ఆశ్రవిస్తాడు నిన్ను కాపాడుతారు కానీ నువ్వు నమ్మాలా ఆయన తట్టు తిరగాల ఆయన యొక్క బలిష్టమైన ఆయన కనికర స్వాములు కాబట్టి నువ్వు కనికరింపబడాల మొదటిగా నీ యొక్క కష్టము నష్టము బాధలు ఇరుగు ఇబ్బందులు శోధనలు భరించిన స్థితి ఉన్నప్పుడు నువ్వు దేవుని తట్టు తిరిగి ఆయనకు మొరపెట్టి ఆయన కనికరం పొందుకున్న ద్వారా నీ సమస్య తొలగిపోతాయి నీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి నీ బలహీనతలు నీ అనారోగ్య స్థితులు ఈ లోకపరమైన నీ శత్రు పోరాటాలు ఈ యొక్క భారాభరితమైన సమస్య నుంచి విడిపించి విమర్శించడానికి దేవుని ఒక నమ్మకస్తుడు ఉన్నాడు నువ్వు నమ్మినా నువ్వు దేవుని యొక్క మహిమను చూడమే కాకుండా నీ జీవితంలో గొప్ప కార్యం చూస్తావు ప్రియా సహోదంటున్నారు ఈ లోకం లోకంలో మనుషులు ఏమంటారంటే నువ్వు కార్యము చేస్తే నమ్ముతా లేకపోతే నమ్మంటారు కానీ దేవుడు అంటాడు నువ్వు నమ్మితే నీ పక్షాన్ని నేను కార్యం చేస్తాను మొదటి నమ్మాలా ఆయన నీతి రాజ్యాన్ని వెతకాలా ఆయనకు ప్రార్థన చేయాలా ఆయన కనికర స్వభావం ఆయన దయదాక్షిణ పూర్ణుడు ప్రేమవాయుడు నువ్వు ఎంత పాపమైనా ఎంత పతనమైనా ఏ స్థితిలో దిగజారిపోయినా ఇంతకాలం దేవునికి ఆయాస్యంగా జీవించినా ఈ రోజు నువ్వు దేవుని తట్టు తిరిగి ఆయన వైపు ఆయన వైపు తిరిగి ఆయన విశ్వాసం గురించి నీ స్థితిగతులు మార్చబోతున్నాడు నీ పరికర పరిస్థితిని అనుకూలపరచబోతున్నాడు నీ యొక్క భార జీవితం తొలగించి ఆ భారం ఆయన మీద వేసుకొని నీకు సమాధానము నెమ్మదిని విశ్రాంతిని ఆశీర్వాదం నింపబోతున్నాడు ప్రియ సహోదడు కాబట్టి ఏ విషయంలో తను నీ అలక్ష్యంగా నువ్వు దేవుని వైపు తిరిగి ఆయన కనికరం పొందుకొని ఆయన నమ్మిక ఇచ్చిన ఈ దినమే ఈ రోజు దేవుని జీవితంలో గొప్ప కార్యం చేస్తాను విశ్వసించి నమ్ముడు ద్వారా దేవుని సమస్త కార్యములు జరిపించబోతున్నాయి కాబట్టి ధైర్యం కలిగి ఉండండి వాగ్దానం నమ్మండి విశ్వసించండి దేవుని యొక్క వాగ్దానం నీనాజీతో నేను మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన సకల సృష్టికి కారణం తండ్రి నీకు వంద ఈ ఉదే కాల సమయంలో మాకు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానంపై వందలు మా ప్రియులు వాగ్దానం చూసిన వారి జీవితం ప్రభావ కనికరము మాకు దయచేయండి నెమ్మది దయచేయని సమాధానం దయచేయని ఇంతకాలం మీకు ఆయాసంగా జీవించాము ఇంతకాలం మీకు వ్యతిరేకంగా జీవించినాము నామగత క్రైస్తవులు జీవించినాము ఏదో మందిరం వెళ్తున్నాము వస్తున్నాము జీవించాము కానీ ఇవదే కాలం సమయ నీవు కనికరగల దేవుడు కాబట్టి మేము నీ వైపు తిరిగి మా పూర్ణ మనస్సు నమ్మికే ఇచ్చిన మా జీవితం ఒక రక్షణ విడుదల విమోచన కార్యం జరిపిస్తాను వాగ్దానం విధానం ప్రభావ అయ్యే మా ప్రియులు ఏ స్థితిలో ఉన్నారు ఏ పరిస్థితుల్లో ఏ పోరాటంలో ఏ శ్రమలు ఉన్నారు ఏ కోర్టు కేసులు ఉన్నారు ఏ అనారోగ్య సంబంధించిన ఏ అప్పుల సంస్థ వాళ్ళు మొరపెడుచున్న తని వారిని వైపు తిరగా వారిని తట్టు తిరగా వారిని నమ్మకే ఉంచుకో తని వారి జీవితం బలమైన కాలం జరిపించండి అయ్యా వారి శోధన విడిపించండి అవమానం కొట్టి కొట్టివేసేయండి నిందను తీసివేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభావ రక్షణ రక్షణ దయచేయండి బలహీన బలపంచం కురిగిన వాళ్ళు లేవలేదు ప్రభావ గర్భలకు మంచి ఆరోగ్యం సుఖం దయచండి గర్భఫల ఎంత మంది రోధిస్తున్నారు గర్భం దయచేమని అడుగుతున్నాం ప్రభావి వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా ఈ లోకంలో తనిపించిన మనుషులు నమ్మకం నీ ఎందు నమ్మి నీ కనికరి పొందుకుని నీ తట్టు తిరిగి వారి జీవితంలో ఒక శుభకారం అద్భుతకరం ఆశ్చర్కం తన్ని జరిపించి తద్వారా గణత నీవే పొందుకోమని ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వాట్సాప్ చూసిన ప్రతి ఒక్క బిల్ల పడిని పరిశుద్ధాత్మకం ఈ వాగ్దానం ప్రతి ఒక్క జీవితం నిర్వహించి నీవే మహిమ పొందుకొని నా రక్షకులు నేకరిస్తున్నాను ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి అహమే ప్రేమ దేవుని పిల్లలు యొక్క వాగ్దానాన్ని అనేక మంది షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బిల్లకైనా క్లిక్ చేయండి దేవుని జీవితం ఉపకారం చేస్తాడు మనం దేవుని విశ్వాసం ఉంచి ఆయన నమ్మిక ఉంచు ఆయన కనికర స్వభావుడు ఆయన నెమ్మది కలవాడు నీ సమస్యను శాశ్వతం కాదు దేవుడిని పరిష్కరించే దేవుడు నీ సమస్యను విడిపి జీవులు రక్షించి నిన్ను దేవిస్తాడు ఈ యొక్క వాగ్దాన్ని షేర్ చేసిన ప్రతిప్రతి ఒక్క బిల్లకు శుభావం తెలియజేస్తూ మీ అందరి అందరిక్రిస్తున్నానున్న శుభాభివందనము